స్థానిక సిపిఐ జిల్లా కార్యాలయం ఆదివారం లక్ష్మణాచారి భవనంలో భగత్ సింగ్ 118వ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎం బాలనరసింహ మాట్లాడుతూ స్వతంత్ర ఆకాంక్షలను నిలువెల్లా నింపుకొని ఉద్యమం తరంగా ఆంగ్లేయులపై ఎగిసిపడి యువతను స్వతంత్ర ఉద్యమంలో భాగస్వాములు చేసిన వీరుడు భగత్ సింగ్ అని అన్నారు.
యోధుడు సర్దార్ భగత్ సింగ్ గారి 118వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. సర్దార్ భగత్ సింగ్ గారు ప్రస్తుతం పాకిస్తాన్లోని లాహోర్ దగ్గర ఉన్నటువంటి గ్రామంలో జన్మించడం జరిగింది. ఆనాడు బ్రిటిష్ పరిపాలకులు ఈ దేశానికి స్వతంత్రం కావాలని పోరాటాలు నిర్వహిస్తున్నటువంటి పోరాట యోధులపైన అమానుషంగా దాడులు, జైలు శిక్షలు విధిస్తున్నటువంటి పరిస్థితుల్లో భగత్ సింగ్ గారు ఈ దేశ స్వతంత్రం కోసానికి నేను కూడా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేయాలన్నటువంటి భావనలు చిన్నప్పటి నుంచే ఏర్పడడం జరిగింది. ప్రధానంగా భగత్ సింగ్ గారి 12వ సంవత్సరంలో పంజాబ్లోని జలియన్ వాలా బాగులో అక్కడ దేశానికి స్వతంత్రం కావాలని సమావేశం ఏర్పాటు చేసినటువంటి సమావేశం పైన ఆ సమావేశము చుట్టూ కూడా గోడలు ఉన్నటువంటి ప్రాంతంలో ఏర్పాటు చేసుకున్నారు. రెండు వైపుల నుంచి దారులుంటే అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం ముస్కరులు ఆ రెండు వైపుల దారుల్లో వచ్చి అక్కడ సమావేశంలో ఉన్నటువంటి ఈ యొక్క దేశభక్తి కలిగినటువంటి ప్రజలపైన విచ్చలవిడిగా కాల్పులు జరపడం వలన వందల మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఈ యొక్క అమానుష ఘటన భారతదేశ వ్యాప్తంగా తీవ్ర ఉద్రిక్తతకు దారితీసినటువంటి పరిస్థితుల్లో భగత్ సింగ్ గారు కూడా వారి తండ్రితో పాటు ఈ జలియన్ వాలా బాగులో జరిగినటువంటి దురాగత ప్రాంతాన్ని సందర్శించి ఆ సందర్భంగా అక్కడ రక్తంతో తడిచినటువంటి మట్టిని తీసుకెళ్ళి ఎప్పటికైనా కానీ దీనికి కారణమైనటువంటి బ్రిటిష్ ప్రభుత్వాన్ని, దీంట్లో పాలు పంచుకున్నటువంటి బ్రిటిష్ పోలీస్ అధికారులను వదలనని చెప్పి ప్రతిజ్ఞ చేసి ఒక చిన్నతనంలోనే దేశభక్తిని అలవర్చుకొని ఈ దేశ స్వతంత్ర ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి వీరకిశోరం భగత్ సింగ్ గారు. వారు ఒక పక్క దేశ స్వతంత్ర ఉద్యమం అహింసాత్మక పద్ధతిలో మహాత్మా గాంధీ, లాలా లజపతి రాయ్, పండిత్ జవహర్లాల్ నెహ్రూ ఇంకా అనేక మంది నాయకత్వంలో కొనసాగుతుండగా, మరొక పక్క బ్రిటిష్ వారికి దెబ్బకు దెబ్బ చెంపకు చెంప అనే నినాదం తీసుకొని బ్రిటిష్ వాళ్ళను అహింస ఉద్యమంతో పాటు వారు చేసేటటువంటి హింసాత్మక దాడులను ఎదుర్కోవడానికి మనం కూడా తిరిగి అదే విధంగా పద్ధతుల్లో గెరిల్లా పోరాటాలు చేయాలన్నటువంటి నిర్ణయం చేసుకొని ఆ పోరాటాలను కొనసాగించినటువంటి ఒక గొప్ప దేశభక్తుడు. ఆ సందర్భంగా ఈ భారతదేశంలో స్వతంత్రం కోసానికి ప్రజలు తీవ్రంగా పోరాటాలు చేస్తున్నారు. ఈ దేశ స్వతంత్ర కాంక్షను భారతదేశంలోని యువకుల్లో రగిల్చడం కోసానికి భారత పార్లమెంటులో బాంబులను వేసి, అది కూడా అక్కడ ఉన్నటువంటి ఎంపీలు ఎవరో చనిపోవడానికి కాదు, ఈ యొక్క అంశం తీవ్ర స్థాయిలో ఈ దేశ యువత కోరుకుంటుందని బ్రిటిష్ యువ రాణికి తెలియజెప్పడం కోసానికి పొగబాంబులను పార్లమెంటులో వేసి తప్పించుకునేటువంటి అవకాశం ఉన్నా తప్పించుకొనకుండా బ్రిటిష్ అధికారులకు పట్టుబడి కోర్టుల్లో కేసుల సందర్భంగా ఈ దేశానికి స్వతంత్రం కావాల్సినటువంటి ఆవశ్యకతను, బ్రిటిష్ వాళ్ళు దేశాన్ని వదిలిపోవాలి వెళ్ళిపోవాల్సినటువంటి అగత్యాన్ని కూడా ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ఒక గొప్ప ధీరశాలి ఆయన. గాంధీజీ గారు చెప్పారు, బ్రిటిష్ ప్రభుత్వానికి మీరు సారీ చెప్తే మిమ్మల్ని శిక్ష నుంచి కాపాడుతామని చెప్తే, నేను ఈ యొక్క భారతదేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి బ్రిటిష్ రాక్షస ముస్కరులకు నేను క్షమాపణ కోరేది లేదు. ఈ దేశ స్వతంత్ర పోరాటంలో నా ప్రాణాన్ని తునప్రాయంగానే అర్పిస్తా తప్ప వారిని క్షమాపణ కోరను. నా ప్రాణ త్యాగం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి కోటాను కోట్ల మంది యువకులు దేశ స్వతంత్ర పోరాటంలో పాల్గొని ఎన్నటికైనా బ్రిటిష్ వాళ్ళను ఈ దేశం నుంచి తరిమి కొట్టడమే నా యొక్క అంతిమ లక్ష్యం. దానికోసానికి నా ప్రాణాన్ని భారతమాత సంఖ్యలను తెంచడం కోసానికి అర్పిస్తున్నానని చెప్పి ఉరి శిక్ష ఇస్తే ఉరితాడును ముద్దాడుతూ ఉరికంబానెక్కినటువంటి గొప్ప ధీరశాలి సర్దార్ భగత్.